గత కొన్ని సంవత్సరాలుగా నిండని వర్షాల రాకపోగా నిండని గుత్తి మండలం జక్కల చెరువు చెరువు ఇది. ఈ చెరువుకి ఇప్పుడు గండి పడింది. ఆ గండి పూడ్చడానికి గుత్తి టీడీపీ ఇన్ఛార్జ్ గుమ్మనూరు నారాయణ మరియు ఎంఆర్ఓ గారు ప్రయత్నం చేస్తున్నారు. సో దానికి సంబంధించిన వీడియో చూడండి. ఇదే చెరువుకు గండి పడిన ప్రాంతము.
కాదు, ఇంకోటి ఎక్కడ ఉందన్నారు హోలు?
ఈ చిన్న బొక్కు, చిన్న హోల్ ద్వారా వాటర్ పోతుంటే ముందుగానే స్పందించి అధికారులు దీన్ని పూడ్చడానికి ప్రయత్నం చేస్తున్నారు.
నేను రూట్ వేర్లమ్మటి వస్తాం.
ఈ చెరువుకి ఉన్న చెట్లు వేర్ల ద్వారా బొక్కలు పడి వాటర్ వస్తున్నాయని అధికారులు చెప్తున్నారు. అది ఒకంతకు నిజమే అనిపిస్తుంది. ఎందుకంటే ప్రతి సంవత్సరం చెరువు నిండుతుంటే ప్రతి సంవత్సరం చెరువు నిండుతుంటే చెట్లను ఎప్పటికప్పుడు కొట్టేసి సంరక్షించేవారు అనుకో. ఎప్పుడో చెరువు నిండింది, దాని తర్వాత వర్షాలు రాలేదు, అసలు ఏమి చెరువు నిండలేదు, అందుకే ఇలాంటి పరిస్థితి ఏర్పడింది. సో ఎట్టకేలకు అధికారులతో మాట్లాడి నారాయణ గారు దీన్ని పూడ్చడానికి ప్రయత్నం చేస్తున్నారు. సో చూద్దాం ఎంతవరకు అవుతుందో.
రాళ్ళు అడ్డం వేసినాం.
నా బట్ట దాని కింద నీ కింద ఉంది, దొంగ వస్తుంది.
ఇక్కడే ఉంది లేదు కంపలా. ఆ కంప చెట్లో ఒకటి పడిందన్నా.
లోపక్క యాడ లోపక్క సంచులు పెడితే సరిపోతుంది కదా.
కంప ఉందన్నా, అంతా మొత్తం కంప ఉంది లోపల. ఇడు ఇడు ఆ కంప చెట్లు ఆడ ఒకటి పడింది.
ఎంతన్నా పంచి ఇక్కడే పడేది.
ఇది ఈ విధంగా
లోపలే పక్కన ఉడుగులన్న పెట్టింటాయి, లేదంటే
అక్కడ నీళ్ళు వచ్చే ప్రెజర్ నొక్కుతుంది అంత అంత.
కాదు, ఇప్పుడు ఏడైతే వస్తుంది ఇది, ఈ ప్రెజర్ కి ప్రెజర్ వస్తా ఆడే వేసేస్తే కూర్చుంటుంది కదా. సార్ అది లోపలికి వేయకుండా ఈ సంచి వేసి బంద్ చేసేయాలి కదా, ఇది బంద్ అవుతుంది కదా.
లోపలికి కూడా ఎలా
ఫస్ట్
దిగల, నీళ్ళలోకి దిగాలి. ఇంకా
ఉందా బాబు? ఎక్కువ ఉందామా? మున్సిపల్ అవుతుంది కదా.
అడిగినా నేనేమన్నానంటే ఇప్పుడు ఇది ఇక్కడ ఇక్కడ తొక్కోకుండా ఆడ తొగేసి సంచులు పెట్టేసి మట్టి వేసేస్తామని అంటాం.
లోపల అయితే కంపల్సరీ మనం ఫైండ్ అవుట్ చేయాల,
క్లీన్ అస్సలు అదే పని మనం లోపల చేస్తే హండ్రెడ్ పర్సెంట్
లోపల ఎక్కడుందో కదా అదే మనకు దొరకదు.
అది ఫైండ్ అవుట్ చేయాల.
తప్పదు, చేయాల మనం అది.
లేకపోతే ఇది మన టెంపరీ, ఇది పూడిందంటే ఇంకో చాలా పక్కన
ఇది అస్సలు పూర్తిగా వేస్ట్.
మరి మరి ప్రస్తుతానికి ఈడ ఈడ మట్టి వేస్తే మనం ముందుకు పోకుండా ఉంటుంది కదా అని తొక్కకుండా.
పెట్టుకుంటారు.
ఇది సామర్థ్యం సాధ్యమైనంత వరకు ఇడ పోయదు.
బయట మనం అసలు టచ్ చేయకూడదు సార్, లోపలే మనం
లోపల పెద్ద హోల్ ఉంది.
పెద్దవాళ్ళు ఉన్నారు.
మొత్తమే. కానీ పది నిమిషాలు ఏదైనా కూడా ఫైండ్ అవుట్ చేసి క్లోజ్ చేయడమే బెస్ట్ సార్.
ఈడ ఈడనే వస్తుందంటే లోపల పెద్ద హోల్ ఉంటుంది.
ఏది
ఇది
అక్కడ వద్దాం వస్తుంది.
ముందు ఈ కంప క్లీన్ చేస్తే మనమే
కంప క్లీన్ చేసుకోండి. మళ్ళీ బ్లాక్ సాయిల్ ఏదైనా దగ్గరలో ఉంటే చూస్తే ఫస్ట్.
ఇప్పుడు ఇది గెలిగించుకున్నామంటే ఇబ్బంది అవుతుంది.
మనలో ఉన్న అన్నా అన్నా ఇప్పుడు జేసీబీ అన్నది అదే అట్లా ఆ పక్క ఉంది కదా, ఇలా ఇదే ఈ చెట్ల కన్నా క్లీన్ చేయించు మనకు కనిపిస్తాం.
ఇది లోపలికి తిరుక్కుంటుంది. చేస్తే మనకి ఎక్కడ పడిందో తెలుస్తుంది.
పోయినప్పుడు ఏం చేస్తామంటే ఊడు
దీని పక్కనే అక్కడ
ఇవి అది రామావతారాన్ని ఫైనల్ చేస్తాడు, చేసినప్పుడు చెప్తాడు. అది
రావునా
అదే ఇప్పుడు బంద్ చేసాం, వాన వచ్చి ఫుల్గా
అంటే అది ముందుకు నొక్కోకుండా అవి హీట్ ఉంటుంది కదా, సపోర్ట్ ఉంటుంది, సంచులు బొగ్గులో కేసి పెట్టామంటే
రేపు సందులు పెట్టి ఇంకా మనం మట్టి ఒక ట్రిప్ ఒక ట్రిప్ రెండు
ఎర్రమట్టి తెలిసేసరికి బంద్ అవుతుంది.
సందులు తీసుకొని టిప్పర్ కూడా ఇక్కడ రావు మనకి. ఇక్కడ ఇక్కడ నుంచి
ట్రాక్టర్లు ఉన్నాయి కదా, ట్రాక్టర్లు ఉన్నాయి, ఎర్రమట్టి ఆడలే కదా.
ఎర్రమట్టి ఇంకా అక్కడ నుంచి వాడింది ఈడ కొట్టించిన మనకి ఈడ కొట్టించిన
కాడకి
ఇక ఆ మూల ఉంటుంది చూడన్నా,
ఈడే ఈడే
అగో శ్రీధర్ శ్రీధర్ పైన మూల ఉంటుంది.
ఆడే సీదారా
ఈ దారి ఉంది, ఇదే మామూలుగా ఉంది.
ఇదే ఉంటుంది, ఇట్లా ఉంటుంది.
ఇదే ఇదే
ఇది కాదు,
ఆ చెత్త
ఈడే ఈడ వెతికితే కొంత వెళ్తా చూడు.
ఇవన్నీ పీకిస్తే అందుకే అన్ని పెరిగిస్తాం, ఇవన్నీ పెరిగించి కంప్లీట్ గా
ఈడ ఈడ ఆడుంది చెట్టు ఒకటి, ఈ చెట్టు.
ఇది జక్కల చెరువు, గుత్తి మండలం జక్కలచెరువు చెరువు. ఈ చెరువుకు చిన్నగా గండి పడింది, దాన్ని పూడ్చడానికే ప్రయత్నము.
చెట్లు తీసి చేస్తే.
పైకి వస్తే అన్న రండి నా
అప్పుడు ఆడ
మన మన
ఈ పక్క వేసింది మూట్లు. ఇది వేసింది మూట్లు ఒకరిట గంపన ఇది తెగేది కానీ చెరువు ఈడనే ఈడే ఈడే ఉండేది. ఇక్కడ ఆడ తెగదు ఇంకా అసలు.
చిన్న పని చేద్దాం.
రెడీగా పెట్టుకోవాలి
ఇప్పుడు రెడీగా ఒక ఐదు టాటర్లు ఆరు టాటర్లు రెడీ దగ్గర పెట్టుకున్నాం. టాటర్లు లోడింగ్తో పెట్టుకోండి బండ్లు
అట్లా అంతే.
ఒక పది తిప్పులు తొలిచి
అంతే
బండ్లలో ఉన్నట్లే టాటర్లు అన్నా మొత్తం అన్నీ
లోడ్ లోడ్
ఉన్నాయి, ఒక పది ఉంటాయిలే.
పది బండ్లు లోడింగ్ పెట్టుకోడు.
పెట్టుకోవాలి.
లోడింగ్ పెట్టుకుంటే వెనకనే తీస్తేనే వాళ్ళు చూస్తారు, చూస్తారు ఆ ఇది చేసేస్తే
ఫైండ్ అవుట్ ఇంకా ఇక్కడ క్లోజ్ చేసేంత వరకు మనం తోలుతూనే ఉండాలి మట్టి.
బయట వేసినామంటే కట్ట తెగుతుంది, అది పోవాలా బయట, లోపల క్లోజ్ చేసుకుంటే
సంచులుగా చేస్తున్నారు సార్. ఇప్పుడు సంచుల్లో నింపి పెట్టుకుంటే ఆ మట్టిని కొంత సంచులు అడ్డం పెట్టుకుని మనం పని చేసుకుంటే సరిపోతుంది.
మట్టి వేసి దానిపైన బ్యాగ్స్ పెట్టేసినామంటే అది ఉంటుంది.
మీరు ఎవరైనా ఉంటారు సార్? మీ వాళ్ళు మన నారాయణ స్వామి ఉంటారు సార్, ఇక్కడ స్వామి ఉంటాడు.
ఉంటా ఉంటాం లేండి మేము. ఆ కంబలు క్లియర్ చేపిమని చెప్పండి.
ఇంకో బండి కానీ పిల్లంపినా ఇంకో బండి కానీ పిల్లంపించి ఇది కానీ క్లియర్ చేసుకుంటే మనకి నీట్గా కనిపిస్తుంది. ఇంకో బండి ఇంకో బండి రమ్మని
నాన్న సమయం ఇంకో బండి అంట.
ఏది
చెప్పు.
జేసీబీ
చేసినా పంపిస్తానన్నాడు. ఇప్పుడు అర్జెంట్గా నా పర్మిషన్ రెడ్డి ఫోన్ చేస్తాను ఎత్తలే. ఆ బండి అన్నది ఉంది
లెటర్ ఇచ్చారా మనం చెప్పింది
గోపాల్ రెడ్డి ఎంత
లోపల ఉన్నదే బాగాలేదు.
బాలేదా?
గ్రూప్ సంబంధించి హెచ్
అది ఆ రోజు ఎస్టిమేట్ చెప్పాను.
ఇప్పుడు మన గుత్తి చెరువు కానీ వాడిని వచ్చేసింది ఆ మరో ఒకటి తెంపేసినారు వాళ్ళు.
అవునవునులే,
దాన్ని కొంచెం మనము ఆ వాళ్ళు ఏం చేశారంటే బ్యాక్ సైడ్ అన్నమాట చెరువు నిండితేనే పోయేటట్లు పెట్టినాం కదా అక్కడ.
బ్యాక్ సైడ్ ఇక్కడ ముందర ముందర అవును,
దాన్ని ఏం చేసినారు, స్టోరేజ్ ఎక్కువ కాకుండా చెరువులో ఇంతకుముందు గవర్నమెంట్లో చర్చికి పోతామని నీళ్ళు దాన్ని పీకేసినారు.
అట్లా వాళ్ళు అట్లా చర్చిలోకి పోతాయని మునిగిపోతుందని చెప్పేసి మరో తెంచినారు నెల్లిబోళ్ళ నీళ్ళలోని.
మనకి నీళ్ళు స్టోరేజ్ కాకుండా ఉన్నాయి ఇప్పుడు ఎక్కువ.
అది
దానికోసం కొంచెం ఒక రెండు అడుగులు మరువు పెంచేస్తే మనం ఇప్పుడు నీళ్ళు స్టోరేజ్ ఎక్కువ అవుతాయి గుత్తి చెరువులో, మట్టేసి సరిపోతుంది.
మట్టేస్తే సరిపోతుంది.
దానికి నేను చూసుకొని వచ్చాను. రేపు ఇంకా దానికి టిప్పర్ లోటు పెట్టేసి రేపు చేపించే మార్గం చేస్తాను.
నా బండి ఏమైనా?
సంచులుగా నేర్పించేసి ఆడ మొత్తం సంచులు పేరు చేసి మట్టేసేసాను.
ఓకే, మీరు చేస్తే నేను ఇమీడియట్గా ఫ్లడ్ డ్యామేజ్ ఫామ్స్ పంపించాల అని అది కూడా నేను పంపిస్తాను.
నేను ఎందుకంటే రేపు పెట్టేస్తాను సార్ నేను.
ఈరోజు పెట్టి పంపిస్తాము.
గుర్తు కూడా పెట్టేద్దాం.
ఫొటోస్ ఫొటోస్ అవి కావాలంటే రేపు తీసుకొని రేపు ఎన్క్లోజ్ చేస్తాము.
అవును సార్,
ఈరోజు అయితే రిపోర్ట్ ఈవినింగ్ ఇవ్వాలి కంపల్సరీ.
అవును సార్.
గుత్తి కూడా ఇస్తాం, మీరు రేపు చేపిస్తాం.
సార్ గుత్తిగా ఇచ్చండి, రేపు రేపు బండ్లు పెట్టేస్తాను నేను.
ఓకే.
రేపు బండ్లు పెట్టేపించి చేపించేస్తాను సార్ నేను.
అంటే మన పిల్లలన్నీ
దింపు దింపుదామన్నా
దింపి నీళ్ళు
అన్న కొంచెం కొంచెం
అదంతా
ముందు
ఆ, దిగాల.
కొంచెం
ముందు కంప క్లీన్ చేయండి.
కళ తీపిచ్చి
అన్న కంపు క్లీన్ అయితే
ఎవరు దిగినా ఇబ్బంది వస్తుంది. అది
కళ తీపిద్దాం.
అన్న ఇంకొకటి ఇప్పుడు ఈ ప్రెజర్కి లోపల వెడల్పు ఉంటుంది.
లాక్కుంది అనుకుంటే ఇబ్బంది మళ్ళీ. అది
ఊరికి ఊరికి అనవసరంగా దాంట్లో కింద పోతే కింద మన ఇబ్బంది అవుతుంది చూడండి.
మనిషి ఇరుక్కుంటాడు, ఇగ్గుంటది ఒకసారి.
ఆ పౌడర్ చల్లకంటే పోలా
మీరు కంప తీస్తే ఎక్కడ తెలిసిపోద్ది, ప్రాబ్లం లేదు.
కంప తీసేంత వరకు వదిలేను
ఇంతకుముందు
తర్వాత ఎవరైనా దిగినా
లోపలికి
జరిగినప్పుడు తెలుస్తుంది కదా, మీకు ఐడియా ఉంటుంది కదా.
పొరపాటున లాక్కుందంటే బొక్క ఎక్కువ మనిషి లోపల దూరుతాడు లోపలికి.
ఇంతకుముందు జరిగినప్పుడు మీకు ఐడియా ఉంటుంది.
మనిషి దాంట్లో మనిషి
ఆ, అదే మరి ఆ- ఆ విధంగా మనం చూసుకోవాలి.
దూరంగా ఉంది అది,
ఆ పాయింట్ ఐడియా చేసుకుని
కట్టకు దూరంగా ఉంది అది.
ఇప్పుడు అది ఏర్ల వల్లనే బొక్క పడి ఉంటుంది.
సార్.
లాస్ట్ సీజన్ తాగడానికి నీళ్ళు లేక చచ్చాం మేమైతే ఆ కోర్టు చుట్టూ తిరిగి.
ఆ,
మెయిన్ గుత్తికి సమస్య తీరుతుంది.
సమస్య జరుగుతుంది అదే.
గుత్తి టౌన్.
మీరు అది చేసుకోగలిగితే గుత్తికి పర్మనెంట్. నేను ఆ రోజు చెప్పింది కన్నా మీరు తెచ్చుకోగలిగితే
సూసన్పల్లి ఎట్లా స్టోరేజ్
ఖచ్చితంగా చేసుకున్నాం సార్, చేసుకున్నాం సార్, అదే చేసుకున్నాం దాన్ని
హండ్రెడ్ పర్సెంట్ నీకు గుత్తికి ఎవరి ఇయర్ నీళ్ళు వస్తాయి.
చేసుకున్నాం సార్. అది ఏం లేదు, దాని విషయంలో మాత్రం ఏం లేదు,
రజన? సూసన్పల్లి ఎట్లా ఎట్లా కనుక స్టోరేజ్ అది కానీ ఊరు పక్కనే ఉంది.
చాలా ఏం లేదు.
సమాన్ చెప్పాలా?
అది వెనకనే చేపించేసింటే పైపులు పెట్టి
రమేష్
నేను గినే మళ్ళీ బాగుండదు
చేపించేసింటే అయిపోయినది.
రమేష్ చెప్పలేడు, రమేష్ చెప్పలేడు.
లోకల్ అని చెప్పి గమ్మున ఉన్నా. మూడు ఈ రోజు నాలుగో రోజు. సర్లేండి, మీరు చూసుకోండి కొద్దిగా. అది హనుమపల్లి ఎవరో డిసైడ్ చేసి
నేను అన్న దగ్గర మాట్లాడుతున్నాను, అన్న దగ్గర మాట్లాడుతున్నాను.
పెద్ద ఎక్కువ ఏం లేదా?
ఒక నాలుగు అడుగులు ఐదు అడుగులు ఉంటుంది సార్.
అంతేనా?
ఇదే
ఓ ఐదు అడుగులు ఉంటుంది.
వాటర్
నీళ్ళు నీళ్ళు
వాటరా? వాటర్ మూడు నాలుగు అడుగులు ఉంటుంది, నాలుగు ఐదు అడుగులు ఉంటుంది వాటర్.
ఒక ఐదు అడుగులు ఉంటుంది కదా. చెట్టు చెట్టు ఉంటుంది. పోసుకుంటే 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 ఈ రోజు మరి వర్షం వచ్చినప్పుడు ఉంటుంది
వస్తుంది వస్తుంది కొద్దిగా మళ్ళీ ఒక ఐదు ఆరు అడుగులు పడుతుంది.
సరే
ఆ నీళ్ళు ఇక్కడ వస్తాయని చెప్పేసి అక్కడ ఈ చెల్లోకి వచ్చే నీళ్ళు అక్కడ తిప్పినాం సార్. ఎందుకంటే అట్లా పోయి మళ్ళీ అవి వచ్చి తెగిపోతుందని. ఒక్కసారి చెరువు పోతాను సార్, అట్లా పోతాను.
అట్లా మరి అక్కడ ముమ్మరంగా వచ్చారు కిందకి.
ఈ చెరువు పంపిస్తున్నాం దీన్ని మళ్ళీ వచ్చి తెగిపోతుంది.
పురాతన కాలంలో చెరువులు అంతా వాళ్ళు కట్టింటే తెలివిగా లింక్.
తెలుగు గుత్తి చెరువు నిండితే కొత్తపేట వరకు నీళ్ళు బాగా రీఛార్జ్ బోర్లు.
ఇప్పుడు గుత్తి చెరువులోకి నీళ్ళు రావడం స్టార్ట్ అయినాయి అవునా?
అవును, బాగానే భారీగా వచ్చినాయి.
ఇక్కడ అంతా జరుగుతుంది సార్.
దాన్ని ఏం చేయలేరు.
సార్ వాటర్ సార్, అదో తాడు చూపించారు సార్, ఆ తాడు చెట్టు సార్ అట్లా అంత అంతవరకు సరే సార్. ఇంకా
అక్కడ తాటి వాళ్ళు.
పామిడిలో బాగా ఇబ్బంది అయిపోయింది.
రాత్రి కానీ తోలుకోవద్దు. ఎత్తు ఎత్తు లిఫ్ట్ ఎత్తు.
Hi friends, hi friends, H V S nine channel subscribe చేసుకోండి. మీకు ఎన్నో విషయాలు తెలియజేస్తుంది. ప్రత్యేకంగా పొలిటికల్కి సంబంధించి పరోక్షంగా కానీ ఏ విధంగా కూడా సోదరులందరూ మిత్రులారా ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిన విషయం, ప్రతి ఒక్క మెసేజ్ని కూడా మీకు అందిస్తుంది. ఎస్విహెచ్ నైన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో కండి. డెఫినెట్గా మీకు అన్ని విషయాలు తెలుస్తాయి.